శ్రీయుతులు కిషోర్ గారు సాఫ్ట్వేర్ రంగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం లోపల ఎంతో కృషి చేసి చాలా తారాజువలాగా ముందుకు దూసుకుపోతున్నారు. వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడమని చెప్పారు. 2 మినిట్స్ మాట్లాడతాను అంతే, ఎక్కువ టైం తీసుకోను. ఇక్కడ మీరు చూస్తే చాలామంది సన్మాన గ్రహీతలు చూస్తే చాలామంది చాలా కష్టపడి పైకొచ్చారండి. అంటే వాళ్ళు చదువుకునే టైంలో ఫైనాన్షియల్ సపోర్ట్ ఎక్కువ లేదు నాకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ మొండి ప్రసాద్ గారు, పేరూరు గంగాధర్ గారు చాలా చాలా కష్టపడి ఎక్కువ ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి లేదు, అవకాశం లేదు. 1 or 2 ఆప్షన్సే తీసుకొని వాళ్ళు కష్టపడి ఇంత గొప్పగా అయ్యారు. నేనేమంటానంటే ఇప్పుడు మనం కొంచెం ఫైనాన్షియల్గా కొద్దిగా సపోర్ట్ ఉందనుకుంటున్నాను. అంటే కంపేర్ టు 20 ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే మన వాళ్ళల్లో మనకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది కాబట్టి మన పిల్లల్ని ఏదో ఒక్క ఏరియాలో ఇది జాబ్ ఉంది ఈ ఏరియాలో, లేకపోతే ఇక్కడ జాబులు వస్తాయి ఫ్యూచర్లో అని కాకుండా వాళ్ళ ప్యాషన్కి తగ్గట్టుగా, ఇంకా పూర్ణచంద్ర గారు చెప్పినట్టుగా if he's interested, she is interested in politics, let them be in politics. స్పోర్ట్స్లో అంటే ఇంజనీరింగే కాకుండా సైంటిస్ట్ అవడానికి, అలా అన్ని రంగాల్లోనూ మీరు ఎంకరేజ్ చేయాలి, పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. అంటే ఫైనాన్స్ సపోర్ట్ ఉంది కాబట్టి అది. ఇంకో రెండోది ఏంటంటే చాలామంది యూఎస్లో ఎంఎస్ చేసేద్దాం అనుకుంటారు. అంటే నీకు నిజంగా మాస్టర్స్ చేసి ఏదైనా సాధించాలి, దేంట్లో అన్నా డీప్గా నాలెడ్జ్ సంపాదించుకోవాలన్నప్పుడు మీరు వెళ్ళండి, ఎంఎస్కి వెళ్ళండి. ఏదో ఒక యూనివర్సిటీలో జాయిన్ అయిపోదాం, ఏదో జాబ్ వస్తుంది, డాలర్స్లో మనీ వస్తుంది అనే అవసరం లేదు. అంటే మీ ఇంట్లో ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంది, మా పేరెంట్స్ నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటే నేనేమంటానంటే ఇండియాలోనే try 2-3 years any job you're interested in, try that, then you can explore outside. ఇంకోటి ఏంటంటే యూఎస్లో కూడా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, కానీ అన్నీ మంచి యూనివర్సిటీలు కాదండి. ఓకే, ఏదో జాయిన్ అయిపోయేసి ఎంఎస్ చేసేద్దాం అంటే నేను చూసాను చాలామంది కష్టపడతారు. అంటే పార్ట్ టైం జాబులు చేయటం, చెప్పరు పేరెంట్స్, చెప్పకపోవచ్చు, అది చాలా చాలా ఇబ్బందులు పడుతుంటారు, పేరెంట్స్ చెప్పరు అవి. సో నేననేది ఏంటంటే మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది కొంచెం ఉంది అంటే you try to get better university. ఇంకా చెప్పాలంటే వినోద్ గారని ఉన్నారు, వాళ్ళు కేసీ ఓవర్సీస్ అనే కంపెనీ ఉంది, consultant company, they can guide you for better universities. Example చెప్తున్నాను, అంటే ఏదో ఒక యూనివర్సిటీ జాయిన్ అవ్వకుండా మీరు కొంచెం టైం తీసుకొని పేరెంట్స్ సపోర్ట్ ఉంది కాబట్టి మంచి యూనివర్సిటీలో జాయిన్ అవ్వండి if you're interest in doing MS in US. Okay, నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే let your passion be your guide, have a lovely life. Thank you.